హాయ్, హలో, ఇవాళ ఏంటంటే మీకు నా యొక్క యూట్యూబ్ స్టూడియో అనేది చూపిస్తాను అనమాట. అది చాలామంది ఉంటాయి కదా, పెద్ద పెద్ద రూమ్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద రూమ్స్, పెద్ద పెద్ద తెరలు, బ్యాక్గ్రౌండ్లు, లైటింగ్లు, పెద్ద పెద్ద మైక్లు, చైర్స్, టేబుల్స్ అన్నీ ఉంటాయి కదా. బట్ నా స్టూడియోకి అయితే అలాంటివి అవసరం లేదు. సింపుల్ సార్ చైర్ ఒకటి, సింపుల్ సార్ బ్యాక్గ్రౌండ్ చూసారు కదా, బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందా? This is my studio అనమాట. ఇది మా స్టూడియో అనమాట. Very very cheapest and very very low బడ్జెట్తో కూడుకున్నటువంటి యూట్యూబ్ స్టూడియో అనమాట ఇది. ఓకేనా? అయినా స్టూడియోతో పని ఏంటి? కంటెంట్ ఇంపార్టెంట్ కదా. నీ కంటెంట్ అనేది బాగుంటే, నువ్వు చేసిన వీడియో బాగుంటే ఖచ్చితంగా చూస్తారు. దీనికి బ్యాక్గ్రౌండ్, టేబుల్స్, లైటింగ్స్ అనేది అంత అవసరం లేదని నా యొక్క అభిప్రాయం అనమాట. సరే, ప్రాబ్లం ఏముంది, రేపొద్దున మనం కూడా డెవలప్ అయితే మనం కూడా మంచి కెమెరాలు కొందాం. ముందు పని చేయాలి, జనాలకి నచ్చేటట్టుగా వర్క్ చేయాలి, డెవలప్ అవ్వాలి. అప్పుడు ఏమైనా చాయిస్ ఉంటే మన బడ్జెట్ పెంచుకుంటూ మంచి వీడియోస్ని చేయొచ్చు. ఓకే, ప్రజెంట్గా అయితే ఇదే నా యొక్క very very cheapest and lowest and very very low cost కూడుకున్నటువంటి ఏంటి అదే యూట్యూబ్ స్టూడియో అనమాట. ఏదో సరదా చూపించాలనుకున్నాను అనమాట. 360 డిగ్రీలో చూడండి, 360 degree. This is a my YouTube studio. Okay, సరే, టైం అయితే 12 అవుతుంది రాత్రి. బట్ నాకైతే నిద్ర అయితే రావట్లేదు, ఎందుకంటే జనాలకి ఎంటర్టైన్మెంట్ చేయాలి. This is a most of the important part నాకు. ఓకేనా? సరే, అయితే సమయంతో సంబంధం ఏముంది, పనికి సమయానికి సంబంధం ఏంటుంది? ఓకేనా? నీకు ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు చేయి. ఇక రాత్రి 2 అయిందా 3 అయిందా సంబంధం లేదు. నీకు ఇంట్రెస్ట్ ఉందా పని మీద, నీ ఇష్టం, ఎప్పుడైనా చేయొచ్చు. ఓకేనా? పలానా టైం అంటూ ఏమి ఉండదు, అది ఇంపార్టెంట్. ఆ విషయం గుర్తుంచుకో. కాబట్టి ఏంటంటే ఎంత టైంతో మన సంబంధం అయితే లేదు. అది ఏ సమయమైనా సరే మనకు అనవసరం. Work is important. Bye.